సైదాపురం మండల కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు మంజూరు చేస్తామని ఇచ్చిందని, ఆ హామీలు వెంటనే అమలు చేయాలని IFTU జిల్లా గౌరవ అధ్యక్షులు పోలయ్య డిమాండ్ చేశారు. సైదాపురం మండలంలోని భవన నిర్మాణ కార్మికులు జెండాలను చేత పట్టుకుని పురవీధుల్లో ప్రదర్శనగా బయలుదేరి బస్టాండ్ కూడలి వద్ద రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా IFTU జిల్లా గౌరవ అధ్యక్షులు డిపి పోలయ్య మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న భవన నిర్మాణ కార్మికులు సుమారుగా నలభై రకాల వృత్తుల్లో పనిచేస్తూ భవన నిర్మాణ రంగాన్నే నమ్ముకుని జీవిస్తున్నారని, గడిచిన ఆరు సంవత్సరాలుగా భవన నిర్మాణ రంగం ఉపాధి కోల్పోయి దుర్బంధ జీవితం గడుపుతున్నారని తెలియజేశారు. అదేవిధంగా మండల కేంద్రమైన సైదాపురంలోని సర్వే నెంబర్ ఎనిమిది వందల ఎనభై మూడులో ప్రభుత్వ భూమిని భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు పై విషయంపై వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో చెంగల్రావు, శ్రీనివాసులు, నవకోటి, అనిల్, వెంకటరమణయ్య, పోలయ్య, వెంకటేశ్వర్లు, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
రెండు సెంట్లు ఇస్తాము, అదేవిధంగా గ్రామాలలో మూడు సెంట్లు హామీ కూడా ఇచ్చినారు మేడం. అందుకని ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం బిల్డింగ్ వర్కర్స్కి అయితే గతంలో ఏదైతే హామీ ఇచ్చున్నారో హామీ ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి స్థలాలు మొత్తం కూడా ఆక్రమణ గురైనాయి కాబట్టి ఆ ఆక్రమణ మొత్తం తొలగించి ఐడెంటిటీ కార్డు పొందిన వాళ్ళు మా బిల్డింగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఐడెంటిటీ కార్డు పొందిన వాళ్ళు దాన్ని ఆధారం చేసుకొని వాళ్ళందరికీ ఇక్కడ మూడు సెంట్లు ఇవ్వాలి ఇచ్చి పక్కా గృహం నిర్మించాలని డిమాండ్ చేసి ఈరోజు కలెక్టర్ మీ ఆఫీస్ వద్ద ధర్నా చేసి మీ ఫైనాన్స్ పత్రిస్తున్నాం మేడం. ఈ భూమిని బిల్డింగ్ వర్కర్స్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు మేడం. అయితే ఈ రోజు కూడా అది రోజు రోజుకి ఆక్రమణ గురైపోతా ఉంది. బిల్డింగ్ వర్కర్స్ సంబంధించింది మాత్రం చట్టంలో వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేక కాలనీ ఇవ్వాలి, వసతులు కల్పించాలి, మౌలిక వసతులు కల్పించాలి ఉన్నప్పుడు కూడా దాన్ని అధికారులు రోజు వరకు కాలయాపన చేసిన వల్ల కార్మిక వర్గం మొత్తం కూడా బాడీలో ఉండి వాళ్ళ జీవన విధానం సిద్ధమైపోతుంది మేడం. ఒకవైపు తెలుగుదేశం ప్రభుత్వం కూడా కూటమి రెండు వేల పద్నాలుగులో భవన నిర్మాణ కార్మికులకి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పిన ఆ రోజు మేము భవన నిర్మాణ కార్మిక సంఘం IF ఆధ్వర్యంలో కలెక్టర్ ఆర్డీ ఎంఆర్ఓని కలిసి ధర్నా చేసి వినతిపత్రం ఇచ్చాం మేడం. అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కలెక్టర్ ఆదేశం మేరకు ఇక్కడ ఉన్నటువంటి పదమూడు ఎకరాల పదమూడు సెంట్ల భూమి అయితే ఉందో దీంట్లో కొంతమంది స్థిర నివాసాలు వేసుకొని కాపురం ఉంటున్నారు మేడం. కొంత స్థలం అనధికారంగా అందరూ ఆక్రమణ చేస్తున్నారు. ఆ క్రమంలో బిల్డింగ్ వర్కర్స్ గుర్తింపు కార్డు ఉండే బిల్డింగ్ వర్కర్స్ అందరూ కూడా ఇళ్ల స్థలాలు మండల హెడ్ క్వార్టర్లు ఏర్పాటు చేయమని ఆనాడు కలెక్టర్ రెండు వేల పద్నాలుగు కలెక్టర్ హామీ ఇచ్చి కూడా మాకు పంపించాడు మేడం. ఆ మేరకు.
సంవత్సర కాల పరిపాలనలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన చెప్తున్నటువంటి కూటమి నాయకులు ఇవాళ ఎన్నికల సమయంలో అనేక హామీలు వర్షం కురిపించారు. ప్రధానంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో కీలక పాత్ర పోషిస్తున్న భవన రంగ భవన నిర్మాణ రంగాన్ని మొత్తం కూడా కుదేలు చేస్తూ కార్మిక విధి విధానాలతో చెలగాటమాడుతా ఉన్నారు. ఆ వైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కార్మిక సంక్షేమాన్ని మొత్తం గాలికి వదిలేసి వాళ్ళకున్న హక్కులు మొత్తం కూడా ఇవాళ నిర్వహణ చేస్తూ సర్క్యులర్ పన్నెండు పద్నాలుగు తీసుకుని వచ్చి వాళ్ళ సంక్షేమ పథకాలు నిలిపేసి ఉన్నటువంటి కోట్ల రూపాయలని మొత్తం కూడా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారిమలిచ్చింది. మరి ముఖ్యంగా ఆనాడు ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మేము ఎన్నికల్లోకి మేము మేము అధికారంలోకి వస్తే ప్రధానంగా ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది కార్మిక వర్గానికి సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, మేము మొత్తం కూడా కార్మిక వర్గానికి ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు నిర్మిస్తాం, అదేవిధంగా పట్టణాలలో రెండు సెంటులు, అదేవిధంగా గ్రామాలలో ఇవాళ మూడు సెంట్లు ఇస్తామని చెప్పి ఆనాడు హామీ ఇచ్చారు. మరి ఆ హామీని ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం గాలికి వదిలేసి ఇవాళ కార్మిక వర్గ జీవన విధానంతో ఇవాళ చెలగాట మారుతా ఉన్నారు. దీనికి దీన్ని ఐఎఫ్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి అనేక పోరాటాల్లో సైదాపురం మండల కేంద్రంలో ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాల్ని భవన నిర్మాణ కార్మికులకు, సంక్షేమ భవన కార్మికులకు ఇళ్ల స్థలం మంజూరు చేయాలని చెప్పని దశల వారీగా ఆందోళన చేశాం. ఆ ఆందోళన ఫలితంగా అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని మొత్తం ఆక్రమణ తొలగించి భవన నిర్మాణ కార్మికులు గుర్తింపు ఉన్న కార్మిక వర్గానికి ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ మేరకు అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఎంఆర్ఓ కార్యాలయం పక్కన ఉన్నటువంటి స్థలాన్ని భవన నిర్మాణ కార్మికులు కేటాయించారు. అయితే ఇవాళ అధికార పార్టీ అండదండలతో ఇవాళ స్థలాన్ని మొత్తం కూడా భూమి కలిగినటువంటి, ఇళ్ల స్థలాలు కలిగినటువంటి బడా బాబులు ఇవాళ ఆక్రమణ చేస్తా ఉన్నారు. ఆ ఆక్రమణలు ఇవాళ భవన నిర్మాణ కార్మికుల జీవన విధానం కుదేలైపోతుంది. ఒకవైపు సంక్షేమం లేదు, మరొకవైపున ఇవాళ ఆకలి సావులతో కార్మిక వర్గం అల్లాడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం శోచనీయమని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తాం. అందుకని జిల్లా కలెక్టర్ ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో, ఎన్నికల కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలు ప్రధానంగా ఇళ్ల స్థలాలు ఆక్రమణ తొలగించి ఎంఆర్ఓ కార్యాలయంతో స్థలాలను ఆక్రమణ తొలగించి భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు నిర్మించాలని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని కూడగట్టి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.